తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ పరిధిలో ఉప్పల్ బస్ డిపో ఎదురుగా మల్లికార్జున నగర్లోని లయన్స్ క్లబ్ ఆఫ్ మేడిపల్లి ఆధ్వర్యంలోని లయన్స్ క్లబ్ ఐ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా క్లబ్ అధ్యక్షులు నాదంగౌడ్ మాట్లాడుతూ ఉచిత కంటి పరీక్షలు, హెల్త్ క్యాంపులు, బ్లడ్ డొనేషన్ క్యాంపులు, అనాథాశ్రమాలలోని అన్నదాన కార్యక్రమాలు మా లయన్స్ క్లబ్ నిర్వహిస్తూ ఉందని, పేదవారికి అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. Nadam Goud president Lions Club of Medipalli, Sripalle Balaraju Goud general secretary, Shrimati Lavanya Manicherla, Shri Sankuri Mahender, Shri Bingi Bhikshapathi Goud, Shri Jayaprasad, Shrimati Durga, Shrimati Savitri తదితరులు పాల్గొన్నారు.
సరే సార్, ఏమో అయ్యో అనుకునేదే ఉంది, దగ్గరే ఉంటాను నేను. ఏమనుకోలేను.
క్లియర్గానే ఉంటుంది. Small A letter X Y H T O V.
Lions Club of మేడిపల్లిని ఏర్పాటు చేసి ఈ యొక్క క్లబ్కు మా టీం అంతా ఇక్కడికి విచ్చేశారు. నేనే చార్టర్డ్ ప్రెసిడెంటు, నా పేరు నాదం గౌడు. మేమంతా కూడా ఈ స్వచ్ఛంద కార్యక్రమాలకు చేయాలని చెప్పి ఒక వేదికను ఏర్పాటు చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ను ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ లయన్స్ క్లబ్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి జనగాం టీం మర్యాల అశోక్ గౌడ్ గారి ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్లబ్బు ద్వారా మేము ఇప్పటికే ఈ యొక్క I camps కానీ, హెల్త్ క్యాంప్స్ కానీ, బ్లడ్ క్యాంప్స్ కానీ, మరియు అనాథ ఆశ్రమంలో చిన్న పిల్లలకు వాళ్ళకు దోమతెరలు అట్లాంటి కార్యక్రమాలు కూడా, వాటర్ బాటిల్స్ పంచడం అనేది, వాళ్ళకు అన్నదాన కార్యక్రమాలు కూడా ఎన్నో మేము ఈ విధంగా చేయడం జరిగింది. మా యొక్క క్లబ్బు ఇంకా కూడా ముందు ముందు వచ్చే సంవత్సరాలలో చాలా చక్కటి కార్యక్రమాలు చేసి పేదవారికి ఉచితంగా ఎటువంటి సౌకర్యాలు అవసరం ఉందో దాన్ని అంతా కూడా క్రోడీకరించుకొని మా క్లబ్బు ద్వారా మేమంతా సహాయ సహకారాలు చేస్తామని చెప్పేసి మీ మీడియా ద్వారా మేము చేస్తూ ఉన్నాను. మా యొక్క కార్యక్రమాలను కూడా మీరు మీడియా వాళ్ళు ప్రజలకు చేరువయ్యే విధంగా మా క్లబ్ యొక్క ఉద్దేశాలను కూడా మీరు తెలియపరచాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం.
మేడిపల్లి లయన్స్ క్లబ్బు ఏర్పడి అనతి కాలంలోనే అనేక సేవా కార్యక్రమాలు చేశాయి, చేస్తున్నాయి కూడా. అదే కాకుండా అనారోగ్య సమస్యలు ఉన్నటువంటి పేదలకు ఉచిత I camp conduct చేసి వాళ్లకు కంటి చూపును ప్రదానం చేయడానికి మా సంఘం తరఫున కృషి చేస్తున్నాము. పేదలే పెన్నిధి కాబట్టి వాళ్ళను మేము మా యొక్క పూర్తి సహకారంతో వాళ్లకు సేవా కార్యక్రమాలు చేయటానికి మా టీం అంతా కూడా ముందుకొచ్చింది. ఇలాగే భవిష్యత్తులో కూడా మా కార్యక్రమాలు నిర్విఘ్నంగా సాగుతాయి. అందుకు మీరు మీ యొక్క ప్రెస్ వాళ్ళంతా కూడా మీ తోడ్పాటునిచ్చి ఈ మీ చేపట్టినటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్ళడానికి మీరే మీడియా వాళ్ళే కాబట్టి మీరు తప్పకుండా మాకు సహకరించాలని మేము కోరుకుంటూ, నేను ఈ క్లబ్ మెంబర్నే కాకుండా Telangana all senior citizens association state vice ప్రెసిడెంట్ని. ఆ రకంగా కూడా వయోధికులకు అనేక రకాలుగా సేవలు అందిస్తున్నాము. చట్టము 2007 ప్రకారము యాక్ట్ ఉంది. వయోధికుల యొక్క బాధ్యత, పేరెంట్స్ యొక్క బాధ్యత కుటుంబంలోని పిల్లలది, వాళ్ళు పట్టించుకోవటం లేదు. దాని గురించి మేము మా సంఘం ఏర్పాటైంది. అది రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క మీటింగ్ ఉంది, అది స్టేట్ మీటింగ్ పెడుతున్నాము రవీంద్ర భారతిలో. అది కూడా రేపు 11th ఉంటుంది. మీరు కూడా మీడియా మిత్రులు దీన్ని ఫోకస్ చేసి అందరు అటెండ్ అయ్యేలాగా చూడగలరని కోరుకుంటున్నాను.